Welcome to Chanakya news. Wanaparthy జిల్లా బీజేపీ పార్టీ కార్యాలయంలో విలేకరులతో దేవుని సతీష్ మాదిగ మాట్లాడుతూ ప్రపంచం మోడీ వైపు చూస్తోందని, గత పాలకుల విదేశీ యాత్రలు ప్రపంచ స్థాయి సదస్సుల్లో మన దేశానికి ప్రాతినిధ్యం ఉండేది కాదని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు దేవని సతీష్ మాదిగ అన్నారు. గురువారం సాయంత్రం పార్టీ కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మోడీ, అమిషా సారథ్యంలో బీజేపీ 400 స్థానాలకు పైగా సాధించి తమ రికార్డును తామే బ్రేక్ చేస్తామని చెప్పారు. రానున్న ఎన్నికల్లో రాష్ట్రంలో బీజేపీ, కాంగ్రెస్ పార్టీల మధ్యనే పోటీ ఉంటుందని, దేశంలోని అన్ని ప్రాంతీయ పార్టీలు కుటుంబ పార్టీలేనని, జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ కూడా కుటుంబ పార్టీగానే ఉందని ఆరోపించారు. ఉమ్మడి జిల్లాలో 2 పార్లమెంట్ సీట్లను బీజేపీ గెలుస్తుందన్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలను అమలు చేయాలని, గత బీఆర్ఎస్ పార్టీ మాదిరి కేవలం దరఖాస్తులు తీసుకుని చేతులు దులుపుకుంటే సరిపోదని అన్నారు. కరోనా సమయంలో మోడీ సారథ్యంలోని భారత ప్రపంచానికి వ్యాక్సిన్ అందించి లక్షలాది మంది ప్రాణాలను కాపాడమని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో దేవని సతీష్ మాదిగ, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, బీజేపీ పట్టణ అధ్యక్షులు బచురాం, కొమ్ము సామెల్, గొర్ల బాబురావు, రాము, ఓం ప్రకాష్ చారి, రంజిత్ తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మొన్ననే అచ్చంపేట ఎమ్మెల్యే అభ్యర్థి కూడా పోటీ చేశారు. మిత్రులారా, ప్రధానంగా ఈ దేశాన్ని అత్యధికంగా పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ ప్రపంచ దేశాల్లో భారతదేశాల్లో చాలా పేదరికం ఉన్న దేశం, అదే రకంగా చాలా వెనకబడ్డ దేశం అని చెప్పేసి అని ఆ కోవలోనే చూశారు. భారతదేశానికి సంబంధించిన ప్రధానులు ఎవరు వెళ్ళినా, ఇతర దేశాలకు వెళ్ళినా వాళ్ళు ఇతర దేశాల నుంచి ఏమన్నా అప్పు తీసుకోవడానికి పోతున్నట్టుగానే ఉన్నది తప్ప మన దేశాన్ని ఏ రోజు కూడా ప్రపంచ దేశాలు లెక్క చేసిన పరిస్థితులు లేవు. మన దేశాన్ని ఏ రోజు కూడా పట్టించుకున్న పరిస్థితి కూడా లేదు. ఏదైతే 10 సంవత్సరాల క్రితం నరేంద్ర మోడీ గారి దేశానికి ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రపంచ దేశాలు మన దేశాన్ని కీర్తించే స్థాయికి తీసుకొని పోయాడు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కరోనా వచ్చి అన్ని దేశాలన్నీ అల్లకల్లోలమై ప్రాణాలు పోగొట్టుకుంటున్న సమయంలో వ్యాక్సిన్ను తయారు చేసి ప్రపంచానికి అందించి ప్రపంచ యొక్క ప్రజల యొక్క ప్రాణాలను కాపాడిన చరిత్ర భారతదేశానికి ఉంది. అదే రకంగా ఈరోజు భారతదేశం ప్రపంచ దేశాలకే అన్నం పెట్టే పరిస్థితికి వచ్చింది. మన శత్రు దేశమైన పాకిస్తాన్ ఈరోజు ఆకలితో అలమటించిపోతున్నా వాళ్ళు అడిగితే అన్నం పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం.
పాకిస్తాన్. ఈరోజు పాకిస్తాన్లో నివసిస్తున్న ప్రజలందరూ కూడా మాకు నరేంద్ర మోడీ లాంటి ప్రధాని కావాలి అని చెప్పేసి అని అడుగుతున్న పరిస్థితి వచ్చింది. ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా భారత్ వైపు చూస్తున్నాయి. భారతదేశం వికసిస్తుంది, భారతదేశం యొక్క ఆలోచన విధానం, భారతదేశ ప్రజల యొక్క ఆలోచన విధానం చాలా గొప్పది అనే యొక్క పరిస్థితికి ఈరోజు భారతదేశాన్ని కీర్తించే స్థాయికి ఈరోజు భారతదేశం వచ్చిందంటే దానికి ప్రధానమైన కారకుడు నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ. ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రపంచంలో ఇంత గుర్తింపు తీసుకొచ్చి అదే రకంగా ప్రపంచంలోనే అత్యధిక పార్టీ సభ్యత్వం కలిగిన పార్టీగా కూడా భారతీయ జనతా పార్టీకి ఆ గుర్తింపు ఉంది. ఈరోజు భారతీయ జనతా పార్టీని హిందుత్వ పార్టీ, హిందూ మత హిందుత్వ పార్టీ, రండి రండి అన్న, రండి రండి, హిందుత్వ పార్టీ హిందుత్వ పార్టీ అని చెప్పేసి అని అంటారు. ఏ రోజు కూడా భారతీయ జనతా పార్టీ హిందుత్వ పార్టీ కాదు. ఇది భారతదేశ పార్టీ, భారతదేశ ప్రజల పార్టీ. మాకు ముస్లిం మతమైనా క్రైస్తవ మతమైనా ఏమి కూడా వ్యతిరేకం కాదు. కాకపోతే ఏంటంటే హిందూ దేవుళ్ళను కించపరుతున్నట్టుగా వ్యవహారం చేస్తేనే మేము ఎవరైనా స్పందిస్తారు మా కార్యకర్తలు తప్ప ఏ మతాన్ని కూడా కించపరిచిన పరిస్థితి భారతదేశంలో లేదు. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ముస్లింల పైన కూడా దాడులు చేసిన చరిత్ర లేదు, క్రైస్తవుల మీద దాడులు చేసిన పరిస్థితులు లేవు. ఈరోజు ప్రశాంతంగా ఈరోజు భారతదేశం ఉన్నది, ఎలాంటి అల్లర్లు లేకుండా, ఎలాంటి అలజడులు లేకుండా భారతదేశ పాలన కొనసాగుతుంది. ఈరోజు భారతదేశం ఒకప్పుడు మూగమైన పరిస్థితి, కానీ నేడు వికసిస్తున్న భారత్, ప్రజ్వలిస్తున్న భారత్, అంటే వెలుగు అభివృద్ధిలో వెలుగులోకి ముందుకు దూసుకుపోతున్న భారత్. అటువంటి భారతదేశంలో మళ్ళీ నరేంద్ర మోడీ గారు ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రిగా ఎన్నిక కాబోతున్నారు. ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోడీ గారిని ఈ దేశ ప్రజలు ఎన్నుకుంటున్నారు. ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు చాలామంది అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఒకటే మాట్లాడేది, మేము ఎమ్మెల్యేలుగా మేము ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాం, కానీ రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికలు మాత్రం ఈ దేశానికి రక్షణ నరేంద్ర మోడీ గారే అని చెప్పేసి అని నరేంద్ర మోడీకి ఓటేస్తామని చెప్పేసి అనే పరిస్థితి ఈరోజు దేశంలో వచ్చింది. ప్రాంతీయ పార్టీల పని అయిపోయింది, ప్రాంతీయ పార్టీల పని అయిపోయింది. ఈ పార్లమెంట్ ఎన్నికలలో జాతీయ పార్టీల మధ్యనే యుద్ధం, Congress party versus Bharatiya Janata party, BJP versus Congress తప్ప బీఆర్ఎస్ అనేది లేదు. బీఆర్ఎస్ నూకలు చెల్లినాయి.
ప్రాంతీయ పార్టీలు చాలా ఎక్కువ ఉచిత హామీల పేర్లతోన దానితోన ఇదలతోన కుటుంబ పార్టీలుగా వెలుగొందిన చరిత్ర ఉంది తప్ప ప్రాంతీయ పార్టీలకు ఏ ప్రాంతీయ పార్టీలు కూడా మనం నెమరేసినా అలా కుటుంబ పార్టీ, కుటుంబమే నాయకత్వం వహిస్తుంటుంది ప్రాంతీయ పార్టీలకు. అదే రకంగా జాతీయ పార్టీలు కూడా కుటుంబ నాయకత్వమే కొనసాగుతుంది. కానీ భారతీయ జనతా పార్టీ అట్లా కాదు. భారతీయ జనతా పార్టీలో క్రమశిక్షణ కలిగిన క్యాడరు ఏ స్థాయికైనా ఎదుగుతుంది. చిన్న కార్యకర్త కూడా పార్టీలో సిన్సియర్గా పనిచేస్తే దేశ స్థాయిలో కూడా పదవులు వచ్చిన చరిత్ర. సంక్షేమ పథకాలను పేర్లు మార్చి వాళ్ళ యొక్క దాంట్లోకి చేసుకున్నారు తప్ప ఆ యొక్క వాటి యొక్క నిజానికి గ్రామాల్లో జరుగుతున్న ఏ అభివృద్ధి కార్యక్రమమైనా మనం గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గమనిస్తే గ్రామంలో డంపింగ్ యార్డ్స్ అవి మేమే చేసినామంటారు, రైతు వేదికలు మేమే కట్టించినామంటారు, లేకపోతే ఆ చెట్లు మేమే నాటించినామంటారు, సీసీ రోడ్డు మేమే వేయించినామంటారు, ఆ బాత్రూమ్లు మేమే కట్టించినామంటారు, ఉద్యానవనాలు మేమే చేసినామంటారు. కానీ నిజానికి ఇవన్నీ కూడా వాళ్ళవి కావు. కేంద్ర ప్రభుత్వ నిధులతోన 90% నిధులతోన అయ్యేటివి అవి. కానీ వాటిని చెప్పనికే వాళ్ళు చెప్పని సంక్షేమ పథకాలు. అంతెందుకు ఈరోజు ప్రజాపాలన పేరుతున్న కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రజల దగ్గరికి వెళ్తుంది, రేపు 28 నుంచి మొన్న రేపు 6వ తారీఖు దాకా అందులో ఒక కాలం ఉంది, రేషన్ కార్డ్స్ ఇస్తాం కొత్త వారికి. మేము భారతీయ జనతా పార్టీ చెప్తున్నాం, మీరు 6వ తారీఖు తర్వాత వెను వెంటనే మీరు కొత్త నిరుపేదలైన వారికి రేషన్ కార్డ్స్ను వెంటనే మంజూరు చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దీన్ని డీలే చేసి అది చేయకుండా, కాలయాపన చేయకుండా వెంటనే ఇస్తే ఇప్పటిదాకా మేము ప్రతి కరోనా కాలం నుంచి రేషన్ కార్డు కలిగిన ప్రతి వ్యక్తికి కూడా ప్రతి మనిషికి 5 కిలోల బియ్యం ఉచితంగా ఇస్తున్నాం. దేశవ్యాప్తంగా ఏ ఆహారాన్ని ఏ ప్రాంతం అయితే ఇష్టంగా తీసుకుంటుందో ఆ ప్రాంతంలో ఆహారాన్ని మేము ఉచితంగా ఇస్తున్న పరిస్థితి ఉన్నది. ఇక్కడ తెలంగాణలో బియ్యాన్ని 5 కిలోల బియ్యాన్ని ప్రతి మనిషికి రేషన్ కార్డు మీద ఉచితంగా బియ్యం ఇస్తున్నాం. అదే రకంగా కొత్త వారికి కూడా రేషన్ కార్డ్స్ ఇస్తే బియ్యం ఇవ్వడానికి Bharatiya Janata Party ready. Congress party కాలయాపన చేయకుండా కొత్త వారికి రేషన్ కార్డ్స్ వెంటనే ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రేపు 6వ తారీఖు తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి చూస్తాం, బయటికి పోయి చూస్తాం, మళ్ళీ ఇంటింటికి వచ్చి మేము ఎంక్వైరీ చేస్తాం. ఎంక్వైరీల పేరుతో కాలయాపన చేయొద్దు. గత ప్రభుత్వం కూడా 10 సంవత్సరాలు ఇట్లనే సమగ్ర కుటుంబ సర్వే అని చెప్పేసి అని ఇల్లు తిరిగి మొత్తం రిపోర్ట్ అంతా తీసుకొని 10 సంవత్సరాల కాలంలో ఏమి చేసింది లేదు. కానీ రిపోర్ట్ మాత్రం సేకరించుకున్నాం, వాళ్ళు చేసింది మాత్రం ఏమి లేదు. అదే మార్గంలో కాంగ్రెస్ పార్టీ కూడా పయనించొద్దని చెప్పేసి భారతీయ జనతా పార్టీగా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజలు మిమ్మల్ని ఆశీర్వదించారు.
మీకు అధికారాన్ని కట్టబెట్టారు. కానీ అధికారాన్ని అడ్డబెట్టుకొని కాలయాపన చేసుకుంటా మీరు కూడా మళ్ళీ ఎంక్వైరీ చేస్తాం, మేము ఉందా లేదా అని చూస్తామని చెప్పేసి అనేది కాకుండా ఏదైతే ప్రజాపాలనలో ఏదైతే మీరు పాంప్లెట్ ఏదైతే ఇచ్చిండ్రో, దరఖాస్తు ఫారం ఏదైతే ఇచ్చిండ్రో దాన్ని నింపే కార్యక్రమం ఏదైతే పెట్టిండ్రో అది 6వ తారీఖు తర్వాత వెంటనే మీకు ఈజీగా ఇచ్చేది ఆ యొక్క తెల్ల రేషన్ కార్డ్. ఆ తెల్ల రేషన్ కార్డ్స్ కొత్త వారికి వెంటనే ఇస్తే ఈ పాత వారికి ఇస్తున్నట్టుగానే, పాత రేషన్ కార్డ్స్కి ఇస్తున్నట్టుగానే కొత్తగా మీరు ఇచ్చే రేషన్ కార్డ్స్ కూడా 5 కిలోల బియ్యం ఫ్రీగా ఇస్తాం. ఇది ఎన్నికల వాగ్దానం కాదు, ఇంకా 5 సంవత్సరాలు, ఇప్పుడే కాదు, ఇంకా 5 సంవత్సరాలు 5 కిలోల బియ్యం ఫ్రీగా అందించడానికి భారతీయ జనతా పార్టీ ఇంకా అందిస్తూనే ఉంటుందని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తున్నాం. కాలయ యొక్క రిపోర్ట్స్ పేరుతోనా, దరఖాస్తుల పేరుతోనా ఇప్పుడే కొత్తగా వచ్చింది గవర్నమెంట్, ఒక 6 నెలల సమయం చూస్తాం. కానీ ఈ సర్వేల పేరుతోన మళ్ళీ కాలయాపన చేయకుండా ఈ యొక్క దరిద్రంలో అల్లాడిపోతున్న ఈ తెలంగాణను ఆదుకోవడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉన్నది, చేస్తూనే ఉన్నది. ఖచ్చితంగా మీరు రాష్ట్ర ప్రభుత్వంగా మీరు చేసే కార్యక్రమాలు చేస్తే కేంద్ర ప్రభుత్వంగా మేము ఇచ్చే సహకారాన్ని మీకు పూర్తిగా అందిస్తాం. ప్రస్తుతం పేద ప్రజలకు గరీబ్ కళ్యాణ్ కింద ఏదైతే అందిస్తున్నామో వాటిని వెంటనే అందిస్తామని చెప్పేసి అని మీరు రేషన్ కార్డు బియ్యం ఇవ్వడానికి మేము రెడీ. కాంగ్రెస్ పార్టీ చెప్తున్నాం, కొత్త రేషన్ కార్డు.